Hi friends, welcome back to me Dharma creations Dharma. ఇదిగోండి, ఈ రోజు అయితే మా గ్రామంలో ఆదివారాల పండుగ అయితే రన్ అవుతుంది. కొంచెం లేట్లో అయితే వీడియో అప్లోడ్ చేశాను, చూడండి, చాలా బాగుంటుంది. village festival ఇది. మొత్తం నీట్గా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను, చూసి సబ్స్క్రైబ్ చేయండి. మీ అమూల్యమైన కామెంట్స్ని కామెంట్ బాక్స్లో చేసుకొని మీ ఏరియాలో ఈ పండుగ చేస్తారో లేదో కూడా కామెంట్ బాక్స్లో చేయండి.
అండి గుడ్ మార్నింగ్ అందరికీ. నా దీపం అయితే అయిపోయింది. నీట్గా ఇగోండి అలంకరించుకున్నాను మందార పువ్వులతో, అదే మందార పువ్వులతోని చామంతి పూలతోని. ఇంకా పారిజాత పుష్పాలు అయితే ఇప్పుడు తెంపాను. కొంచెం అతనైతే కొంచెం అదే చివరికి ఉంటుంది కదా, కొంచెం కింద పడితే ఏరుకున్నాను. చిన్న మాల అయితే కట్టాను, చాలా అందంగా వచ్చింది. కింద ఇలాగా నీట్గా అలంకరించుకున్నాను. నేను ఎలా పెట్టానో చిన్న కామెంట్ చేయండి. ఇప్పుడైతే స్నానం చేయించాను, ఫ్రెష్ అప్ చేశాను. ఇంకా కొత్త టీ షర్ట్ మనం తీసుకున్న బర్త్డే రోజు అది కూడా వేసేసాను. ఇవాళ స్పెషల్ ఏంటంటే నేను ఫ్రంట్ కెమెరాతోనే వివరంగా మీకు చెప్తాను. నా బుజ్జిగడు ఎలాగొన్నాడో ముందు నాకు చెప్పండి, కాస్త హ్యాపీనెస్గా ఉంటుంది నాకు కూడా, నేను తయారు చేశాను బాగుందో లేదనేసి. రెడీ అయిపోయాను. మీకు అన్నాను కదా ఫ్రంట్ కెమెరాతో ఎందుకు ఏంటి అది ఎందుకు వేసుకున్నాను అని వివరం చెప్తున్నాను కదా. ఇవాళ మా ఊర్లో దేశతల్లి పండగ అండి. నాకు కొంచెం ప్రాబ్లం వల్ల నేను వెళ్ళలేకపోయాను, కానీ ఆ దేవుడు తలుచుకొని ఇంట్లో అయితే దీపం పెట్టేశాను. బుజ్జిగడికి కూడా తలస్నానం చేయిస్తాను, ఇంకా నేను కూడా తలస్నానం చేస్తాను. అది ఆడవాళ్ళకి సంబంధించింది, అర్థం చేసుకోవాలి. ఇంకేమీ కామెంట్ చేయకండి, అందరికీ ఉంటుంది మాకు లేదా లేదా అని అనకండి దయచేసి. ఒక్కొక్కరిది ఒక్కొక్క ప్రాబ్లం కాబట్టి నేను చెప్పలేను, అది వివరంగా మీకు అర్థం చేసుకోవాలి. ఇంకా వాడు కూడా నీట్గా బట్టలు వేసుకొని కొత్త టీ షర్ట్ వేస్తాను. ఇవాళ మా ఊర్లో చాలా బాగుంటుంది. ఇంకా మా ఆయన వీడియో తీస్తే ఇందులో అప్లోడింగ్ అదే అందులో అక్కడికి వెళ్ళారు, ఇవాళ వెళ్ళారు కాబట్టి అందులో సగం వీడియోలు ఇందులో సగం వీడియోలు పెడతాను, లేదంటే లేదు. చాలా అంటే చాలా బాగుంటుంది పండగ అనేది. నేను మిస్ అయిపోయింది, చాలా బాధ అనిపిస్తుంది. ఆ తల్లికి తలుచుకొని నెక్స్ట్ ఇయర్ అయినా అంతా బాగుంటే మమ్మల్ని కరుణించి తల్లి వస్తామని మొక్కుకున్నాను నేనైతే. ఏ కష్టాలు లేకుంటే చూడతాలని వేస్తాలని దండం పెట్టుకున్నాను. ఇవాళ ఆదివారం తలస్నానం చేయను నేనైతే, దేవి నవరాత్రులైనా చేయను అంత వేగి, కానీ చేశానంటే ఇవాళ దేశతల్లి పండగ కాబట్టి మంచిది కదా, ఆ తల్లి ఎప్పుడు అనుగ్రహం మా మీద ఉండాలని కోరుతూ చేశాను ఇవాళ నేనైతే. వాడికి చేయిస్తాను. ఆదివారం మా మగపిల్లలకి ఎలాగ చేస్తాను, నేనైతే చేయనండి ఎప్పుడు. మా అన్నయ్య ఉన్నాడు కాబట్టి నేను చేయను. ఆ అన్నయ్య ఉన్నోళ్ళు ఎవరూ చేయకూడదు, కొంతమంది చేస్తారు కానీ నేను చేయను. అనుకోని పరిస్థితులు అయితే నేను కంపల్సరీ చేస్తాను, కానీ ఊరికూరికనే చేయను నేను. అది ఇప్పుడు ప్రస్తుతానికైతే వాడికి ఏది కావాలో చెప్పట్లేదు. రాత్రి చేసిన ఉప్మా ఉంది కొంచెం మంది, అది తెచ్చిపెట్టుకుని తినేసి అయిపోద్ది. కానీ మరి వాడు ఏం చెప్పట్లేదు. నానా ఏం కావాలి నోహికి టిఫిన్ ఏం కావాలో అడుగుదా అని చెప్పట్లేదు. అందుకని రెడీ అయ్యాను, ఎందుకని మంచిది గబుక్కుని కావాలంటాడు అనేసి. వాడు ఉప్మా తిన్నా అంటున్నాడు, ఇడ్లీ అని అట్లీస్ట్ తెస్తాను అనేసి బయలుదేరిన దగ్గరే నేను మాకు ఇడ్లీ షాప్ కూడా కొంచెం వెళ్ళాలి, కొంచెం నడిచి వెళ్ళాలి. వెళ్ళి తెచ్చేసి వచ్చేస్తే ఒక పని అయిపోద్ది. అది చక్కగా కడుపు నిండా తింటాడు. విషయం మర్చిపోయాను, సారీ అండి అందరికీ. ఇవాళ మా గీతు తల్లిది బర్త్డే. గీతు తల్లి హ్యాపీ హ్యాపీ బర్త్డే. చాలా బర్త్డేలు ఇంకా జరుపుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఈ సంవత్సరం రాలేకపోయాను ఏమనుకోకమ్మా మీ పెద్దమ్మ, నెక్స్ట్ ఇయర్ అంతా బాగుంటే కంపల్సరీగా వస్తుంది. కొంచెం అందరూ అర్థం చేసుకోండి. ఎప్పుడు బ్లెస్సింగ్స్ సుబ్రహ్మణ్య స్వామి ఏ దేశం తల్లి ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హ్యాపీ బర్త్డే తల్లి, నువ్వు ఇంకా బర్త్డేలు ఇంకా బాగా జరుపుకోవాలని నేను కోరుకుంటున్నాను ఈ పెద్దమ్మ అయితే. ఓకేనా? వెళ్ళి రిటర్న్ అయిపోతున్నాం కూడా. ఇగోండి వాడికి ఇష్టమైన ఒక 20 రూపాయలు బోండాలు అయితే తెచ్చాము. ఒక 2 దరువులు అయితే పడ్డాయి. ఊరికూరికే కంపులు వెళ్ళి నడుస్తాను, అందుకు కోపం వచ్చి కూడాను దానికి అలిగేస్తున్నాడు పిల్లోడు అయితే. ఇగోండి అక్కడ ఎందుకు తినాలనేసి ఇంటికి ప్రశాంతంగా ఫ్యాన్ వేసుకొని టీవీ చూసుకుని ప్రశాంతంగా తినచ్చు కదా అనేసి వెళ్ళాము. బోండా వస్తే చక్కగా చేసుకుంది రాదు, నేర్చుకోవాలి. ఇక్కడ మా పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గరైనా ఆవిడ దగ్గర అడిగేసి నేర్చుకోవాలి, లేదంటే ఇంకెవరికైనా అడిగేసి నేర్చుకోవాలి. అందులో బుక్లోనే యూట్యూబ్లోనే చూసుకొని నేర్చుకోవాలి. అది కొంచెం కష్టం అంటున్నారు. బుజ్జి డోరా చూద్దామా? ఓకే, నాకైతే ఉప్మా ఉంది, అలాగే చట్నీలు ఉన్నాయి కాబట్టి. ఏం బ్యాగు? హ్యాండ్ బ్యాగా? ఇగో ఇగో ఇటు ఇగో ఇగో హ్యాండ్ బ్యాగ్ కూడా అడుగుతున్నాడు. ఇగో వచ్చేసాము. పెద్ద మనిషి అయితే తాళం తీస్తున్నాడు, తాళం ఇచ్చి తాళం తీస్తాను అంటున్నాడు. అబ్బా గుడ్ బాయ్, గుడ్ బాయ్. తీసి తలుపు తీయి. ధైర్యం తెచ్చుకో అంటే నాకు కొంచెం భయం అండి, మీరు ఏంటంటానండి. అయినా వెళ్ళాను, వెళ్ళి తెచ్చాను. అంటే మనం పిల్లల గురించి అంటే ఎంతకైనా తెలియపోయినా ఇంకా తెలియపోయినా సాధిస్తామన్నాడికి ఇదే నిదర్శనము. ఎందుకంటే నాకు అంతగా ఏం తెలియదండి, ఏదో ఏదో ఫోన్ మాట్లాడడం, ఇలాగ చిన్న చిన్న వీడియోలు తీసుకొని ఏదో మా ఆయన చేతను అప్లోడింగ్ చేయడం తప్పించి వెళ్ళడం తప్పించి నాకైతే రాదు. లేకపోతే అమ్మతోనే వెళ్ళాలి, లేకపోతే మా ఆయనతోనే వెళ్ళాలి తప్పించి నేను వెళ్ళడం నాకు అంతగా రాదు అనుకోవచ్చు. పెళ్ళైన 10 సంవత్సరాలు ఆ మాత్రం తెలియదా అనుకో. ఒక్కొక్కరికి ఒక్కోలా ఉంటుందండి భయం అనేది. నాకు చిన్నప్పటి నుంచి ఉన్న భయం ఒకటే, అమ్మ వీలైతే అన్నయ్య, పెళ్ళైన తర్వాత మా ఆయన, అంతకు మించి నాకేం తెలియదు. నేనైతే అంతగా అవగాహన లేని దాన్ని కూడా కొంచెం ఇప్పుడిప్పుడు ఏదంటే పిల్లలు పుట్టాక వాళ్ళకి కొన్ని ఇష్ట ఇష్టాలు ఉంటాయి, అవసరాలు ఉంటాయి, ఇష్ట ఇష్టాలు ఉంటాయి. మనం కూడా కొంచెం కొంచెం ధైర్యం తెచ్చుకొని వెళ్ళాలి, చెయ్యాలి, పిల్లల గురించి ముందడుగు వేయాలి అని దీని మీద నేను షీలానగర్ కానీ ఇస్తాను, షీలానగర్ కానీ లేకపోతే నరవ కానీ లేకపోతే టిఫిన్ సెంటర్ కానీ ఏదో చిన్న చిన్న వాళ్ళు నా దగ్గర తెలిసిన చోట్ల వెళ్ళడం, అలా తెలుసుకోవడం, వాళ్ళకి ఏం కొనాలో ఏ అవసరం కూడా నేను నేర్చుకోవడం గట్రా ఉంటుంది. ఇప్పుడైతే ప్రస్తుతానికి బుజ్జిగడికి బాండ్ వేసి కాస్త నేను ఉప్మా తినేసి చాయ్ తాగేసి ఇంకా మధ్యాహ్నానికి ప్రిపరేషన్ ఏదో చేసుకోవాలి అంతే. అయితే అయిపోయిందండి. ఇంకా బుజ్జిగాడు తినేసాడు, నేను తినేసాను. వాడికి ఒక 2 బోండాలు ఒగ్గేసాడు. కొంచెం ఉప్మా నేను తినేసిన తర్వాత కొంచెం ఆడు ఒగ్గేసిన తర్వాత నేను తినేసాను. దానిలో చిన్న చిన్న ముక్కలు అయితే ఆడికి పెడుతున్నాను. ఆడికి చాలా అన్నాక నేను మొత్తం కంప్లీట్ చేశాను. నేను టీ అయితే తాగుతున్నాను. ఇంకా వంట ఆలోచిస్తాను.
ఇద్దరమే కదా, అందుగురించి ఒక 12కో 1 గంటకో మా ఆయన ప్రిపేర్ చేస్తాను. మా ఆయన అన్నారు ఆర్డర్ పెడతానమ్మా అన్నారు. అంటే పండగ కదా ఆ ఉద్దేశానికి ఆర్డర్ పెడుతున్నారు, పెడతానమ్మా అన్నారు. ఆలోచించుకొని పెట్టండి, ఎందుకంటే నేను నాన్ వెజ్ తిన్ను కాబట్టి చూసుకోండి అన్నారు. అనుకోవచ్చు ఇవాళ సండే కదా తింటే తప్పు ఏంటుంది అనుకోవచ్చు. నేను దేవుడి గుడికి వెళ్ళకపోయినా దేవి నవరాత్రులు అయితే పాటిస్తాను. ఉల్లిపాయలు తింటానండి, తిన్నాను నేను అన్నం, నాన్ వెజ్ అయితే తిన్నాను. అండ్ ఏంటంటే అప్పుడు పెళ్ళి కాకముందు చేసి దాన్ని దేవి నవరాత్రులు ఎప్పుడూ పెళ్ళి అయిన తర్వాత మరి అవ్వలేదు నాకు. అంటే మా ఇంటికి వెళ్ళడం, నా అదే దేశాల పండగలు అది ఇది అటు ఇటు అయిపోయింది పూజ అనేది. అందుగురించి మరి అప్పుడు మరి చెయ్యట్లేదు నేను కుంకుమ పూజలు. అప్పుడు చక్కగా చేసేదాన్ని. అప్పుడంటే వీడియోలు తీయలేదు కాబట్టి తెలియదు, కానీ తీసుంటే అవునా నిజమని మీకు తెలుసును. ప్రస్తుతానికైనా చాయ్ తాగేస్తా. ఇప్పుడు టైం అయితే కరెక్ట్ 12:30 అయింది. ఇంకా ఒక పక్క అన్నంకి పెట్టాను, మా ఇద్దరు మటుకు కొంచెం చిన్న తప్పేలా పెట్టాను. ఇంకో పక్క అయితే కొంచెం కందిపప్పుకు పెట్టాను. అదైతే చిన్న ఎర్ర కందిపప్పు మామూలుగా ఉడికిపోతుంది, మొన్న ట్రై చేశాను నేను, ఉడుకుతుంది. పసుపుది అయితే కుక్కర్లో పెట్టాలి కానీ ఎర్ర కందిపప్పు అయితే నార్మల్గా ఉడికిపోతుంది. కొద్ది కందిపప్పు పెట్టాను. ఒక అప్పడాలు ఎలాగా నీళ్ళోడలు, అప్పడాలు, సగ్గుబియ్యం వడియాలు రకరకాలు ఉన్నాయి. దాంట్లో రెండేసి రెండే రెండే వేసుకొని చక్కగా కడుపు నిండా తినేస్తాం మేమైతే. మా ఆయన అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నారు అక్కడ. అలా అదే మరదలు బిర్యానీ వండుతుందంట, మటన్ వండుతుందంట, రకరకాలు వండుతుందంట. హ్యాపీగా ఎంజాయ్ చేయండి అన్నాను. ఓకే అని సరదా పడ్డారు. అతను కూడా ఎంజాయ్ చేస్తున్నారు మొత్తం. ఇవాళ అందరు జనాలు అయితే దిగిపోయారు పండగ కదా అనేసి. బుజ్జిగడికి అయితే ఊరు మొత్తం అడిగారు. అంటే పొద్దున్నంత ఓకే కానీ ఉండగలను, నేను ఉండగలను, కానీ నైట్ పూట అయినప్పటికల్లా నేను ఉండలేనండి. నైట్ పూట ఆడు ఉండలేను, నేను ఉండలేను. లేకపోతే నేను పంపించేస్తాను, నాకు ఏ అభ్యంతరం లేదు. అప్పటికెళ్ళి అప్పటికి వచ్చేస్తే నేను ఓకే, నేను ఉండగలను. కానీ ఉండి ఒక రోజంతా లేకంటే నేను ఉండలేను, భరించలేను కూడా, నా వల్ల కాదు. ఎంత కసిరినా చేసినా నేను ఉండలేనండి. ఇంక అర్థం చేసుకోవాలి మీరైతే, అంతకు మించి ఇంకేట్లేదు. నాకు పొద్దున్నుంచి పంపించాలని మీద కోరిక ఉంది, కానీ వచ్చేస్తే ఓకే పంపిస్తాను. రేపు మార్నింగ్ మళ్ళీ ఇదే టైంకి వస్తారు. అది నేను ఊహించడానికి నాకు బెంగగా ఉంది. వీడు మాత్రం అన్నాడు తాత వెళ్తాను తాత వెళ్తాను అని ఉంది. నేను పంపించాలనే ఉద్దేశం ఉంది, కానీ నన్ను తట్టుకునే శక్తి అయితే నాకు లేదండి, అంతకుమించి ఏం లేదు. ఎవరైనా ఏం అనకండి, దయచేసి బ్యాడ్ కామెంట్ ఇవ్వకండి, అంతే. ఇంకా అర్థం చేసుకోండి మేము. మీరైతే కంప్లీట్ అయిపోయింది. ఇదిగోండి అన్నము, వేడన్నం మా ఇద్దరికి సరిపోద్ది. ఇంకా వేడి వేడి పప్పు, ఇంకా అప్పడాలు, నీళ్ళొడాలు, ఇంకా నూకొడియము, తర్వాత గవ్వొడియాలు మొత్తం వేపుకున్నాం. ఇద్దరు ఒకే దాంట్లో బుజ్జిగడికి తినిమిసి ఏదో దీంట్లో తినేస్తాను నేనైతే. టైం కూడా చిన్న వాచ్లో చిన్న 1:30 అయింది కరెక్ట్గా టైం అయితే.
బుజ్జిగడికి ఇష్టమైన సినిమా చూస్తున్నాడు డోరేమోను. గుడ్ ఈవినింగ్ అందరికీ. ఇప్పుడు బుజ్జిగడికి అయితే బ్రెడ్ అయితే తెచ్చాను, తింటాడు అన్నాడు. అందుకొంచెం కొంచెం టీ పెట్టేసి నేను షాప్కి వెళ్ళి తెచ్చాను. ఇవాళ బయటకు వెళ్దాం అనుకున్నాం కానీ క్యాన్సిల్ అయిపోయిందండి. ఇంకా సిచ్యువేషన్ అర్థం చేసుకోవాలి మీరే అందరు కలిసేసి. పాపం చాలా సరదా పడ్డాను. అలాగే ఎంతో నర వరకు వెళ్ళేసి ఇక్కడికి ఐస్ క్రీము పునుగులు ఏదో కొనేసిద్దామని ప్లానింగ్ మీద అయితే ఉన్నాను. రాత్రి చూసుకోవచ్చు ఏదో ఒకటి వండుకోవచ్చు అని ప్లానింగ్ మీద సరదాగా వెళ్దాం అనుకున్నాను ఎక్కడొక్కడ ఎత్తి పెట్టుకొని. ఈలోగా ఇంకా రెస్ట్ వచ్చింది మనకైతే. ఇంకా వాడికి ఇష్టం కదని తెచ్చాను. ఇంకా టీ మరుగుతుంది, కాస్త తినేసి ఎక్కడొక్కడ ఎత్తి పెట్టుకొని ఇంకా ఉండడమే, టీవీ చూసుకుంటూ ఉండడమే, ఇంకేం లేదు. అయితే కరెక్ట్గా 6:30 అయిందండి. ఇంకా వంట స్టార్ట్ చేద్దాము అని అనుకున్నప్పటికల్లా పులిహోర అయితే మనకు వచ్చేసింది. అక్కడ ఒకసారి మీరు గుర్తైనా ఉండి ఉంటుంది, జ్యోతి ఒక్కసారి కేక్ చేసాము ఇద్దరం కలిసి. తర్వాత ఏదో ఒకటి టిఫిన్ టైప్ చేసాము. ఆ పిల్ల ఉంది కదా, వాళ్ళ మమ్మీ అయితే ఇచ్చారు పులిహోర. ఒక ఇద్దరికి ముగ్గురు సరిపోయినంత పులిహోర. ఇది బరువు చాలా బరువుగా ఉంది. ఇంకేం వంట చేయక్కర్లేదు, ఎలాగో పప్పు ఉంది కాబట్టి కొంచెం చిక్కగా ఉంది కాబట్టి కొంచెం దాంట్లో నీళ్ళు వేసి మరిగించేసి పులిహోర పప్పు అయితే తినేస్తాం. ఇవాళ అయిపోతే లంచ్ అయిపోయినట్టుగా, అదే dinner, sorry dinner, night dinner. ఇంకా హాయి కూర్చోవడమే, ఇంకా బుజ్జిగడితో పాటు హాయి టీవీ చూడడమే, ఇంకేం పని లేదు కూడా మనకి.
ఇదిగోండి సాయంత్రం 4 గంటలైతే అవుతుంది. ఊరు మొత్తం డప్పులతో మారు మోగిపోతుంది. ఇప్పుడేమో ఊరు చివరికి కోలు, నెక్స్ట్ పూజా సామాగ్రి అన్నీ పట్టుకొని వెళ్తాము. ఇదిగోండి ఊరు జనాలందరూ కూడా రెడీ అవుతున్నారు, చుట్టాలు అందరూ కూడా వస్తారు. ఆ ఇంటికి కావాల్సిన మెయిన్ ఇంపార్టెంట్ ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరికీ కూడా చెప్తారు, వాళ్ళు వస్తారు. అందరూ కలిసి ఊరు చివర ఉండే ఒక ప్లేస్లోకి తీసుకెళ్తారు. అక్కడ మొక్కుబడులు అనేది తీరుస్తారు. ఇదిగోండి ఆ చివరికి ఊరు చివరికి వెళ్తున్నాము, తూర్పు దిక్కు మొత్తం అందరూ కూడా లైన్లో వెళ్తున్నారు. ఇదిగోండి ఇదే ప్లేస్లో ఎవరు ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కరు అలా లైన్గా నిలబడి, ఇదిగోండి ఈ చివరి నుంచి ఆ చివరి వరకు కూడా అందరూ నిలబడి పూజ అనేది చేస్తారు. కొబ్బరికాయ కొడతారు, పసుపు కుంకుమ అన్నీ చల్లుతారు. కోళ్ళకేమో అన్నం అవి పెడతారు. అన్నం ఊర్లో కోళ్ళన్నీ కూడా అన్నం తిన్న తర్వాత మాత్రమే దాని నెక్స్ట్ కార్యక్రమం బలి అనేది చేస్తారు.
తమ్మా.
లేదనంటే మాత్రం ఒక్క కోడి కూడా తినకపోయినా సరే స్టార్ట్ చేయరు.
మన కోడి ఎత్తలేదు
ఆ కోడికి మొక్కుతారు, ఏమమ్మా మేమైనా తప్పులు చేస్తే క్షమించు, నెక్స్ట్ ఇయర్ ఎటువంటి తప్పులు లేకుండా చూసుకుంటామని చెప్పేసి మొక్కేసి ఆ విధంగా చేస్తారు.
అది ఇదిగోండి పండగ అయితే మళ్ళీ ఎన్నిసార్లు చూస్తుంది కోడి ఏం చేస్తుంది, ఏం చేస్తున్నారు,
ఇదిగోండి మళ్ళీ ఎనీషమ్మ చూడండి ఎంత క్యూట్గా అలా ఊ పడుతుందో, ఊసలాడుతుందో పిల్ల.
ఏం చేస్తున్నారు? కోడి
ఇక్కడికి రావడం ఏంటంటే మెయిన్ ఎక్కడ ఏ పండగకి వచ్చినా సరే రాకపోయినా సరే ఆదివారాల పండగకి మాత్రం గ్రామదేవత పండగ కదా, ప్రతి సంవత్సరం కూడా దసరాకి ముందు ఆదివారం నాడు అనేది చేస్తారు. సో ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మా ఊరు పిల్లలు కానీ స్టూడెంట్స్ అరో జాబ్ చేసుకునే వాళ్ళు కూడా కంపల్సరీ ఆ ఇంటి నుంచి ఒకరైనా సరే కంపల్సరీ అటెండ్ అయ్యి ఈ మొక్కులు అనేది చెల్లిస్తారు. ఇదిగోండి మా పక్కింటి వాళ్ళ కోడి ముందల్లా మేయలేదు, బెల్లం మర్చిపోయారంట.
సూపర్.
మా నాన్నగారేమో బెల్లం ఇచ్చి అప్పుడు వేశారు, అప్పుడు వెంటనే తినేసింది. మాకైతే చాలా ఫన్నీగా సరదాగా అనిపించింది. ఇదిగోండి మొత్తం అయిపోయింది, తిరిగి అందరూ కూడా రిటర్న్ అయిపోతున్నారు. చాలా బాగా అయింది పండుగ అనేది. మీ ఏరియాలో ఎలాంటి పండుగలు అవుతాయో లేదో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
టిఫిన్స్ అయితే కంప్లీట్ అయిపోయింది. బుజ్జిగడ అయితే అన్నం తిన్నాడు.
పొద్దున్న అన్నం తిన్నాడు, ఇప్పుడు కూడా అన్నం తిన్నాడు. నేను పులిహోర పెడుతున్నాను, కానీ ఎందుకు ఇలా బుగ్గ పట్టుకుని ఇలా లోపల చేపెట్టుకుని అలా లాక్కుంటున్నాడు. ఏటయింది అని చూసినాడికి చిన్న కురుపు ఉంది బుగ్గ దగ్గర లోపల నుంచి. ఆ బలహీనంగా వచ్చేసాయి కదా, అదంటది ఒంటికి లెమన్ తగలపోయినా వచ్చేస్తాయి అంటారు కదా పెద్దోళ్ళు, అదైతే వచ్చేసింది. అందుగురించి వాడికి ఇబ్బంది ఎందుకు పెట్టడం అనేసి కొంచెం పప్పు పెరిగేసి పెట్టేశాను. నేను కొంచెం పులిహోర తినేసాను, పప్పు వేసుకుని సూపర్గా ఉంది, చాలా బాగుంది. పులిహోర పప్పు కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇంకోటి ఆలు ఫ్రై బాగుంటుంది, పప్పు పులిహోర బాగుంటుంది. అండ్ వంకాయ పచ్చిబట్ట, అదే వంకాయ పచ్చిబట్టని మునక్కడ బంగాళదుంప మిక్సింగ్ కర్రీ ఉంటుంది చూడండి, బాగా వండుతారు కొన్ని మంది, వాళ్ళు ఇష్టపెట్టుకుంటాను ఎక్కువ. మా ఊర్లో ఎక్కువ తినేదాన్ని. ఎవరికి కాపోలు ఉండేవారు మా ఊర్లో. మా ఊరు ఏదనుకుంటున్నారా, పర్లాకిమిడి అండి. అలా ఉన్నప్పుడు ఇంత అడిగేదాన్ని, అంటే మాకు ఆంటీ అంకుల్ అన్నంత అమ్మ ఇవ్వు కూర అంటే చక్కగా తీసుకొని తెచ్చుకొని తినేదాన్ని. పులిహోరలో కలుపుకుంటే అలాగా గుడుకు గుడుకు ఒక్కొక్క ముద్ద ఒక్కొక్క ముద్ద దిగిపోద్ది. అప్పటి నుంచి అలవాటు, చిన్నప్పటి నుంచి అది. అందుగురించి మూడు కాంబినేషన్తో ఎప్పుడు నేను తింటాను. చాలా అంటే చాలా ఇష్టం నాకైతే. కానీ మా ఊరు నేను మిస్ అవుతున్నాను, ఎందుకంటే పూజలైనా పునస్కారాలైనా సరదా సరదా ఎంత సందడి అంటే ఎంత సందడి అంటే మళ్ళీ మళ్ళీ అక్కడికి వెళ్ళలేను, చేయలేను. ఒక్కదాన్ని నాకు తెలియదు, వెళ్తే అమ్మతోనే వెళ్ళాలి తోడు, నాకు తెలియదు. ఎప్పుడైనా అంత బాగుంటే నేనే వెళ్తాను అక్కడికి. ఎప్పుడైనా వెళ్ళాలని కోరికైతే ఉంది. పుట్టినూరిని ఎవరు అగ్గలేరు కదా. చాలా బాగుంటుంది. కానీ అన్ని అమ్మవార్లు, పుట్టిన అమ్మవార్లు, శివాలయాలు, చాలా బాగుంటుంది. ఎంత అంటే మైండ్ రిలాక్స్ ఉంటుంది. పూజలు చూస్తేనే మైండ్ రిలాక్స్ వచ్చేస్తుంది. ఉరియవాళ్ళు కానీ చాలా బాగుంటుంది. మాగసరి లక్ష్వారాలోన నీట్గా జేగిరలకేసి బియ్యం నానబెట్టి రుబ్బేసి ముగ్గులు వేస్తారు చూడండి. అబ్బబ్బబ్బ కళ్ళు చెదిరిపోద్ది. ఆ ముగ్గులకే ఫిదా అయిపోవాల్సింది ఎవరైనా. వాళ్ళు వేసిన ముగ్గులు కానీ వాళ్ళ ప్రతిదీ మూమెంట్ కానీ చాలా బాగుంటుంది, అంత అందంగా ఉంటుంది. అవన్నీ మిస్ అయిపోతున్నాను. సంక్రాంతి అయినా భోగి అయినా చాలా గేమ్స్ ఉంటాయి అక్కడ. ఎప్పుడైనా ఒకళ్ళ అదృష్టం ఉంటే అటు వెళ్తే మాత్రం పక్కాగా ఊరు మొత్తం మీకు మొత్తం వీడియో అనేది చూపడుతుంది. పండగల టైంలో వెళ్ళాలి కానీ చాలా బాగుంటుంది. ఎప్పుడైనా మీరు ఆ ఊరు ఉన్నోళ్ళైతే నా వీడియో చూస్తున్నట్టుగైతే వెళ్ళండి, ఒకసారి విజిట్ చేయండి ఆ ఊరు వెళ్ళేసి, చాలా బాగుంటుంది. పండగ సీజన్లోనే, మామూలు సీజన్ నార్మల్గా ఉంటుంది, పండగ సీజన్ మళ్ళీ మళ్ళీ చూడాలనిపించే ఊరు అది. ఎంత మాట్లాడుతున్నాను ఏమనుకోకండి, నా మనసులో చెప్పుకున్నాను, అంతకు మించి ఇంకేం లేదు. ఇంక ఈ వీడియో కూడా ఇక్కడితో ఎండ్ చేసేస్తాను. మీ వీడియో నచ్చినట్టుగా అయితే మా వీడియో నచ్చినట్టుగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా రేపు వీడియో కలుసుకుందాం. Bye, good night.